హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు వీడియో అనేది నైట్ 11 గంటలకైతే తీసాను. 11 ఇది కంప్లీట్ అవుతాడికి 12 అయిపోయింది. ఇక్కడ చూసారా, ఇక్కడ ప్రాక్టీస్ అనేది అవుతుంది. మా విలేజ్ durgamatanimarjanam ముందు రోజు వీడియో అనేది. ఆ durgamatanimarjanam రోజు కోలాటంకి మరి డీజేలు ఇవేమీ లేకుండా సాంప్రదాయంగా kolatam వేస్తూ నిమజ్జనం చేయడానికైతే ముందు రోజు అయితే లేడీస్ అండ్ పెద్దవాళ్ళు అండ్ చిన్నవాళ్ళు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఇలా ప్రాక్టీస్ అనేది చేస్తున్నారు. ఇది నేను దూరం నుండి అంటే మా ఇంటి దగ్గర నుండి షూట్ చేశాను. ఇక్కడ అలానేని ఇంకా ప్రాక్టీస్ అయిన తర్వాత అది ఎలా వేసారు ఏంటి అనేది ఫుల్ వీడియో, నిమజ్జనం వీడియో ఫుల్ వీడియో కూడా మీకు నెక్స్ట్ అనేది వస్తుంది, అస్సలు మిస్ కాకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ముందు నైట్ అయితే మేడ పైన అయితే ప్రాక్టీస్ చేశారండి. తర్వాత అక్కడ చీకటికి ఏమీ కనిపించడం లేదని అమ్మవారు అంటే అక్కడే ఉంది, అమ్మవారిని అనేది పెట్టారు. అమ్మవారి కట్నాన్ని వేసేసి ఆ తర్వాత ఇక్కడ క్రింద అయితే ఇలా లైటింగ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ అయితే ప్రాక్టీస్ చేశారు. ఇది అంటే నార్మల్గా నిమజ్జనం రోజు డ్యాన్స్ అయితే సూపర్గా వచ్చిందండి. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అనేది వస్తుంది, అస్సలు మిస్ కాకండి. ఇక్కడ మొత్తం ఇప్పుడంటే ప్రాక్టీస్ చేశారు, డైలీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. మరి ముందు రోజు కూడా కొంచెం మంచిగా వేయాలి కదా, వాళ్ళు అంటే హ్యాపీనెస్ కోసం వేసినా కొంచెం కరెక్ట్గా రావాలి. వీళ్ళంటి పెద్ద పెద్ద డ్యాన్సర్లు కూడా కాదు, వెంట వెంటగా వేసేసి ఇలా వేయడం అనేది చాలా గ్రేట్ అని నేను చెప్పవాలి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఇక్కడైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వేరే వేరే గ్రూప్ కంటే చిన్నపిల్లలకి వేరేగా, ముందు తర్వాత పెద్దవాళ్ళకి వేరేగా అయితే ముందు నేర్పించారు. అంటే ఏ సాంగ్స్ అనేవి దేవుడి సాంగ్స్కేనండి, kolatam అనేది డీజే సాంగ్స్కి ఏమీ కాదు, ఓన్లీ అన్నీ కూడా దేవుడి సాంగ్స్కేని. మొత్తం అనేది నిమజ్జనం వీడియో మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. నాకు వీడియో అనేది ఎడిటింగ్ చేయడానికి టైం అనేది సెట్ కాక అసలు వీడియో ఏం కూడా ఇంకా లేట్ అనేది వస్తూ ఉన్నాయి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనుకొని మీరు క్లిక్ చేశారనుకోండి, మీకు నేను చేసే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. entatainment వీడియోస్, ఇంకా ఉమెన్స్కి సంబంధించిన all fashion and kitchen tips అన్ని వీడియోస్ కూడా వస్తాయి. అలాగే యూట్యూబ్ కోసం మీకు ఏమాత్రం కొంచెం చిన్న చిన్న డౌట్లు ఉంటే మీరు కామెంట్లో తెలపండి. నాకు తెలిసినవి అయితే నేను చెప్తాను, తెలియదు అనుకుంటే తెలియదని అయితే చెప్పేస్తాను. ఇక్కడైతే అవి ముందుగా అయితే బొజ్జ వినాయక సాంగ్ అయితే నేర్చారు. తర్వాత దుర్గామాత అంటే అన్ని కూడా దుర్గామాత సాంగ్స్ కనే వేశారు. మొత్తం ఇంకా షార్ట్ వీడియోలో కూడా మీకు వస్తూ ఉంటాయండి సాంగ్తో సహా. ఇక్కడ అయితే ఇక లాంగ్ వీడియో కదా, సాంగ్స్ అనేవి కొంచెం యాడ్ చేసినా కూడా స్ట్రైక్స్ అనేవి పడిపోతూ ఉంటాయి. స్ట్రైక్స్ పడిపోతే ఏమవుద్దో మీ అందరికీ తెలుసు కదా. ఇంకా మనకు అంటే ఓల్డ్ వీడియోస్లో కూడా డెకరేషన్ వీడియోస్, ఇంకా హౌస్ డెకరేషన్ వీడియోస్, ఇంకా హౌస్ క్లీనింగ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లోనే ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు ఇంకా చూడకపోతే ఛానల్ ద్వారా చూడొచ్చు. మీరు వీడియోలోకి అంటే ఛానల్ పేజ్లోకి వెళ్ళి పాపులర్ వీడియోస్ ఇంకా ఓల్డ్ వీడియోస్ అని ఉంటాయి కదా, మీరు పాపులర్ వీడియోస్ అని మీద క్లిక్ చేస్తే ఏదైతే ఎక్కువ రీచ్ ఉందో అది వస్తుంది. ఓల్డ్ వీడియోస్ మీద క్లిక్ చేసిన ఇక ముందు నేను చేసే వీడియోస్ అనేవి ఉంటుంది కదా, ముందు వీడియోస్ అనేవి చాలా బాగుంటాయండి. కాకుంటే కొత్తగా పెట్టేటప్పుడు ఎవరు కూడా వేగంగా రీచ్ అనేవి వెళ్ళవు. ఒకసారి చూడండి, అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ అంటే ఎటువంటి డబ్బులు ఏమీ లేకుండా ఇంటిని ఎలా అయితే డెకరేషన్ చేసుకోవాలో అలా అయితే అలాంటి టిప్స్ అన్నీ కూడా అది వీడియోలో ఉంటాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చిన్న క్లిప్ అనేది యాడ్ చేసాను.